ఈరోజు మరి రేవంత్ రెడ్డి గారి సర్కార్ నవంబర్ పద్నాలుగో తారీఖు నుంచి డిసెంబర్ ఏడవ తారీఖు వరకు మరి ప్రజాపాలన ఉత్సవాలు జరుపుకోవాలని ప్రభుత్వం అఫీషియల్ గా ప్రకటించడం జరిగింది. మరి కొంతమంది అంటున్నారు అవాకులు చావాకులే పేలుతున్నారు, ఏం సాధించారని మీరు పదకొండు నెలల కాలానికి వన్ ఇయర్కే చేసుకుంటున్నారు అంటున్నారు. ఇవాళ మీరు ఒక్కసారి ప్రజానికం, తెలంగాణ ప్రజానికం ఈ పదకొండు నెలల కాలంలో ఎంత అభివృద్ధి చెందిందో మనం చాలా మంది చాలా స్పష్టంగా చూస్తున్నాం. ఇవాళ విద్యా విషయాన్ని చూసుకుంటే ఇవాళ స్కిల్ యూనివర్సిటీ కానీ, అదేవిధంగా స్పోర్ట్స్ యూనివర్సిటీ కానీ రావడం జరిగింది రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో. అదేవిధంగా గిరిజన యూనివర్సిటీకి మరి నిధు భూములు కూడా కేటాయించడం జరిగింది. ఇవాళ ఎక్కడా లేని విధంగా మరి విద్యార్థులకు ఏదైతే ఉందో వాళ్ళకు మెస్ ఛార్జీలు పెంచడం కానీ, అదేవిధంగా మెయింటెనెన్స్ కాస్మెటిక్ ఛార్జీలు దాదాపు ఒక ఫార్టీ పర్సెంట్ పెంచడం జరిగింది. మరి గతంలో కేసీఆర్ ఉన్నప్పుడు ఎప్పుడు కూడా ఒక్క రూపాయి పెంచిన పాపాన పోలేదు పది సంవత్సరాల కాలంలో. ఇవాళ రేవంత్ రెడ్డి గారి సర్కార్ వచ్చిన పదకొండు నెలల కాలంలోనే దాదాపు ఫార్టీ పర్సెంట్ వాళ్ళ ఛార్జీలు పెంచడం జరిగింది. మరి అదేవిధంగా ఎడ్యుకేషన్ లో కూడా సమూల మార్పులు వచ్చే విధంగా నూతన విద్యా విధానాన్ని తీసుకొస్తుండ్రు. గతంలో టీఆర్ఎస్ ఉన్నప్పుడు ఎప్పుడు కూడా నూతన విద్యా విధానాన్ని తీసుకురాలేదు. ఇవాళ రేవంత్ రెడ్డి గారి సర్కారు నూతన విద్యా విధానాన్ని కూడా తీసుకురావడం జరుగుతుంది. మరి మనం అదేవిధంగా ఉద్యోగాలు చూసుకున్నట్టయితే వచ్చిన పదకొండు నెలల కాలంలోనే దాదాపు యాభై ఆరు వేల ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఉపాధ్యాయులు పదకొండు వేల అరవై మూడు ఉపాధ్యాయుల ఉద్యోగాలు. మరి అదేవిధంగా గ్రూప్ వన్ చూసాం మనం, రెండు నెలల కాలంలోనే గ్రూప్ వన్ ఉద్యోగాలు నియమించిన చరిత్ర ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ సందర్భంగా చెప్తున్నా నేను. మరి మనం చూసాము దాదాపు ఐదు వందల అరవై మూడు గ్రూప్ వన్ ఉద్యోగాలు అయిపోయినాయి. గ్రూప్ త్రీ కూడా జరుగుతున్నాయి. నర్సింగ్ కావచ్చు, ఏ డిపార్ట్మెంట్లు ఎక్కడున్నా కూడా ప్రతి ఉద్యోగాలు కూడా ఇవ్వడం జరుగుతుంది. మరి యూనివర్సిటీలు ఎన్ని ఖాళీలు ఉన్నాయి కూడా మనం చూసాం. ఇలా కేసీఆర్ గారి పాలనలో యూనివర్సిటీలు మొత్తం అస్తవ్యస్తం అయిపోయినాయి. ఎక్కడ వేసిన గొంగళి అక్కడనే ఉంది. టీచింగ్ కానీ నాన్ టీచింగ్ కానీ ఎక్కడ కూడా ఎలాంటి నియామకాలు జరగలేదు, మనం చూసాం. మరి ఇవాళ మరి మా ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్ని ఒక్కసారి లెక్కలు తీసి మరి దానికి జాబులు వేసే ప్రయత్నాలు కూడా జరుగుతుంది. మరి యూనివర్సిటీ వీసీలు కూడా అన్ని యూనివర్సిటీలు కూడా దాదాపు వీసీలు నియమించడం జరిగింది. ఇవాళ అదేవిధంగా విద్యారంగంలో ఒక సమూల మార్పులు తీసుకురావడానికి ఎడ్యుకేషన్ కమిషన్, దానికి సలహాలు ఇవ్వడానికి కూడా ఒక కమిషన్ ఏర్పాటు చేయడం జరిగింది. అంటే ప్రతి ఒక్క దాంట్లో కూడా ఒక దాని మీద డెప్త్ గా ఒక ప్రభుత్వం ఏ విధంగా చేస్తుందో మీరు దయచేసి గమనించండి. అదేవిధంగా ఉద్యోగాలు చూసాం మనం, విద్య చూసాము. ఇవాళ వ్యవసాయ రంగాన్ని చూస్తే పది సంవత్సరాల కాలంలో తెలంగాణ ప్రభుత్వంలో వ్యవసాయ రంగం కుంటుపడిపోయింది. మరి ఆయన పాతిక వేలు ఎలా ఇచ్చారో మనందరం చూసాం. నేను రైతు బిడ్డనే. ఈ పాతిక వేలు వచ్చే లోపల ఇంకో పాతిక వేలు వడ్డీతోటి వచ్చాయి, మరి అవి అంతకాడికి వచ్చాయి. కానీ ఏకకాలంలో ఇరవై రెండు లక్షల ఇరవై రెండు వేల మూడు వందల అరవై ఐదు మంది రైతులకు దాదాపు పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు మార్పు చేసిన చరిత్ర ఇవాళ కాంగ్రెస్ పార్టీ నేను గర్వంగా చెప్తున్నాను. ఇంకా దాదాపు పదమూడు వేల కోట్ల రూపాయలు ఉన్నాయి అక్కడ. ఏదైతే ఉన్నదో ఇంకా ఇరవై రెండు లక్షల మంది రైతులు వాళ్ళు కూడా గుర్తించి మరి వాళ్ళకి డిసెంబర్ నాటి కూడా వస్తాయని కూడా మరి తుమ్మల గారు చెప్పారు. అదేవిధంగా రైతులకు కూడా ఏకకాలంలోనే మరి ఇవన్నీ చేశాం. మళ్ళీ అదేవిధంగా ధాన్యాల కొనుగోలు కేంద్రాలు దాదాపు ఏడు వేల ఎనిమిది వందల ధాన్యాల కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేశాం. పత్తి కొనుగోలు కేంద్రాలు కూడా సకాలంలో జరుగుతున్నాయి. మరి ఎక్కడ కూడా ధాన్యం తరుగును కూడా తగ్గించడం, అందరికి అందుబాటులో ఉంటాడు, రైతులకు నష్టం కాకుండా జరిగే ఉద్దేశంతో చేస్తున్నాం. మొన్న మనం చూసాం పరిపాలన వికేంద్రీకరణలో భాగంగా మరి ఫార్మా సిటీని చూసాం మనం. ఈ ఫార్మా సిటీ కేసీఆర్ గారు దాదాపు పద్నాలుగు వేల ఎకరాలని సేకరించారు. నేను ఒకటి చెప్తున్నా, పద్నాలుగు వేల ఎకరాలు కేసీఆర్ కాంగ్రెస్ పార్టీ అడ్డవసరం నువ్వు సేకరించే వాడివా? నీలాగా స్పాన్సర్డ్ ప్రోగ్రామ్ రైతుల ముసుగులో బీఆర్ఎస్ కార్యకర్తలు గుండాలు చేసిన దాడిలాగా మేము చేస్తే నువ్వు ఒక ఎకరంగా సెంటు కూడా చేసుకునేవాడి కాదు. కానీ ఇలా కాంగ్రెస్ పార్టీ డెవలప్మెంట్కి ఏ రోజు కూడా అడ్డు రాలేదు. ఇవాళ మేము లగచర్లో ఒక కలెక్టర్ ప్రతీక్ జైన్ గారు అయితేంది, అడిషనల్ కలెక్టర్ లింగానాయక్ గారు, సబ్ సబ్ కలెక్టర్ ఉమాశంకర్ నాయక్ ఉమాశంకర్ గారు వీళ్ళందరూ వెళ్ళినప్పుడు కావాలని ఒక సురేష్ అనే వ్యక్తి, కేటీఆర్ గారు, మరి అదేవిధంగా నరేందర్ రెడ్డి, పట్నం నరేందర్ రెడ్డి యొక్క అనుచరుడు, ప్రధాన అనుచరుడు వాళ్ళ ఉద్దేశంతో కలెక్టర్ గారిని క్లియర్ గా పక్కకు తీసుకెళ్లి ఇలా కలెక్టర్ గారి మీద దాడి చేసిన చరిత్ర ఇవాళ బీఆర్ఎస్. ఇవాళ మేము మరి మీరు అక్కడ ఎందుకు చేస్తున్నాం? ఫార్మాసిటీ ఏదైతే ఉందో ఆ ఫార్మాసిటీలో ఒక్కటి ఉంటే బాగుండదు, పరిపాలన వికేంద్రీకరణ ఉండాలని కాంగ్రెస్ పార్టీ భావించింది. ఒకే చోట అభివృద్ధి జరిగితే మళ్ళీ గొడవలు వస్తాయి. ఇవాళ తెలంగాణ ఉద్యమం, తెలంగాణ అస్తిత్వం దేని మీద ఏర్పడుతుందో మనకు తెలుసు. ఇవాళ ఆంధ్రాలో మనం డెవలప్మెంట్ కాలేదని చెప్పేసి తెలంగాణ ఉద్యమం వచ్చింది. ఇవాళ రేపు తెలంగాణ అంటే హైదరాబాద్ అంటే అయిపోయింది. వాస్తవంగా మాది ఖమ్మం, హైదరాబాద్ అన్నట్టే ఉంది ఇవాళ మొత్తం. కాకుండా రేవంత్ రెడ్డి గారు ఏంటంటే హైదరాబాద్ రింగ్ రింగ్ రోడ్డు ఏదైతే ఉందో ఒక పది క్లస్టర్లుగా చేసి ఇవాళ అక్కడ ఇండస్ట్రియల్ కారిడార్ పెడుతున్నారు. ఇండస్ట్రియల్ కారిడార్కి పదమూడు వందల డెబ్బై ఐదు ఎకరాలు అవసరం ఉంటే ఆల్రెడీ ఆరు వందల ఎకరాలు ప్రభుత్వ భూమి ఉంది అక్కడ. మిగతా భూమి తీసుకోవాలి దుగ్యాల మండలంలో ప్రయత్నిస్తున్నప్పుడు వాళ్ళు కావాలని గొడవలు చేశారు. మనం చాలా స్పష్టంగా చూసాం మనం. అదేవిధంగా ఉపాధిలో కూడా చాలా ముందుకు వస్తుంది. ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ చేసి అందరూ కూడా ఆ సంబంధిత ఏరియాలో ఉపాధి కూడా కల్పించాలనే ఉద్దేశంతో ఇలా ప్రభుత్వం చేస్తుంది. మేము గతంలో చూసాం, మేము వచ్చిన తర్వాత ఉచిత విద్యుత్తు అమలు చేసాం. దాదాపు రెండు వందల యూనిట్లు ఉన్న వాళ్ళకు నలభై మూడు లక్షల మంది దాకా దాదాపుగా ఉచిత విద్యుత్ ఇప్పుడు అమలైంది. మరి అదేవిధంగా ఐదు వందల రూపాయల గ్యాస్ సిలిండర్ కూడా చూసాం. మరి దాదాపు వాళ్ళు ఒక నలభై లక్షల మంది బెనిఫిషియర్స్ కూడా ఉన్నారు. మరి అదేవిధంగా ఉచిత బస్సు ప్రయాణం చూసాము. ఉచిత బస్సు ప్రయాణం కూడా ఇవాళ మహిళలు కూడా చాలా మంది అంటున్నారు, మేము ఊళ్ళలో తిరిగినప్పుడు ఖమ్మంలో అటు తిరుగుతుంటే కూడా బాగుందన్న ఇది సీరన్న, ఇది మంచి స్కీమ్ ఇది. మరి ఎందుకంటే మేము అటు ఇటు పోవాలంటే మేము పదికి పరకి మా ఇంటి ఇంటి ఆయన అడుక్కోవాల్సి వచ్చింది. ఇవాళ మాకు ఆ పరిస్థితి లేకుండా రేవంత్ అన్న మేము ధైర్యంగా పోయేటట్టు చేశారు. ఇవాళ ఆడవాళ్ళు ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నారు, వాళ్ళు అన్నింటిలో వాళ్ళ భాగస్వామి ఉన్నారు, లాయర్లు, డాక్టర్లు వాళ్ళు అన్నీ వచ్చారు. ఇవాళ వాళ్ళకి ఈజీగా ఉండాలి, అంటే ఆర్థికంగా ఇబ్బంది లేకుండా ఉండాలి, ఇలా పెట్టారు అది. ఇవాళ అట్లాంటి స్కీమ్ కూడా చాలా ముందుకుంది.
అదేవిధంగా రాజశేఖర రెడ్డి మహనీయుడు పెట్టాడు మరి ఉచిత ఆరోగ్య బీమా. ఇవాళ ఆరోగ్య బీమాను కాంగ్రెస్ పార్టీ రాగానే ఐదు లక్షల నుంచి పది లక్షలు చేసిన చరిత్ర ఇది. ఎక్కడ కూడా చేయలేదు ఈ దేశంలో. ఈ స్కీములు ఏంటంటే ఎక్కడ కూడా మీరు దయచేసి గమనించండి, ఇవి ఎక్కడ కూడా చేయలేదు. మరి వాళ్ళ కాంగ్రెస్ పార్టీ చేసింది. రైతు రుణమాఫీ రకరకాల స్కీములు కూడా ఇవాళ కాంగ్రెస్ పార్టీ పెట్టింది. అదేవిధంగా సర్వే అనేది ఇవాళ ఒకటి చూస్తున్నాం మనం. ఇవాళ చాలా కరెంట్ టాపిక్, పెద్ద విషయం ఇది సర్వే. ఇవాళ చాలా మంది అంటున్నారు సర్వే ఏంటి, ఇంట్లోకి వచ్చి మా డీటెయిల్స్ అడుగుతున్నారు, మా అన్ని ఆర్థిక వివరాలు అడుగుతున్నారంటే ఇది కేవలం మీ మీ వివరాలు తీసుకొని మీకు సంబంధించిన స్కీములు అమలు చేయడం కోసం చేసేదే. నేను ఒక ప్రాక్టీసింగ్ అడ్వకేట్ కూడా చెప్తున్నాను. దీనివల్ల ఎవరికి ఉన్నటువంటి స్కీములు పోవు, ఏమి పోవు. మీకు ఇదేంటంటే సామాజిక, ఆర్థిక, రాజకీయ సంక్షేమ, విద్య, ఉపాధి, కులగణన. యాక్చువల్గా ఏంటంటే బీసీ కులగణన అన్నప్పుడు ఇవన్నీ ఎందుకనే చాలా మందికి ఒక డౌట్ వస్తుంది. చట్ట ప్రకారం కులగణన చేసే అధికారం రాష్ట్ర ప్రభుత్వాలకు లేదు, ఇది దేశాలే చేయాలి. మోడీ సర్కారు నేను బీసీని లేసి చెప్పుకునే మోడీ ఇవాళ బీసీల కోసం ఆయన చేసింది ఏం లేదు. కులగణన చేస్తే ఎక్కడ బీసీలకు ఇవ్వబడితే ఆయన కులగణన చేయడానికి కూడా ఇష్టపడట్లేదు. ఇవాళ ఒక బీసీలకే కాదు ఈ కులగణన, మీరు గమనించండి. ఇవాళ ఓసీలు కానీ, ఈబీసీలు కానీ, ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ వాళ్ళ విషయాలు అన్ని చెప్పినట్టయితే సమగ్రంగా కూలంకుషంగా రాసుకొని దాని మీద ఒక ఎక్స్పర్ట్ కమిటీ అధ్యయనం చేసిన తర్వాత దానికి సంబంధించిన స్కీములు ఇంకా బలంగా, ఇంకా పవర్ఫుల్గా ఎలా అమలు చేయాలని చే పెట్టడం కోసం చేసింది తప్ప ఇక్కడ వేరే ఏం లేదు. మీ మీ ఇళ్ళకి వచ్చినప్పుడు కూడా అందరూ కూడా దయచేసి దీనికి మంచిగా సహకరించండి, వాళ్ళు కూర్చోబెట్టండి. మొన్న మనం చూసాం, అధికారులు పోతే కుక్కల్ని ఉసిగొల్పిన చరిత్ర ఉంది. మనం అధికారులతో బాధ అనేది స్వయంగా కేటీఆర్ చెప్తున్నారు. మరి అట్లా అట్లా ఎట్లా ఉసిగొలుపుతున్నారో చూడండి మీరు. ఇలా ఎట్లుంది కేసీఆర్ ఏంటంటే అధికారుల మీద ఇవాళ ఐఏఎస్ ఆఫీసర్లు కూడా ఇలా స్కీములు ఇరికి ఇరికిచ్చారు వాళ్ళు. అమేయ్ కుమార్ గారు భూముల కుంభకోణంలో ఇరికారు, జిఎస్టీ కుంభకోణంలో ఏమో మాజీ సిఎస్ సోమేష్ కుమార్ గారు ఇరికారు. మనం చూసాం ఈ రేస్ కోర్సులో దాంట్లో అరవింద్ కుమార్ గారు ఇరికారు. అంటే ప్రభుత్వం ఐఏఎస్ వాళ్ళని అడ్డం పెట్టుకుని కూడా ఇవాళ లక్షల కోట్ల కుంభకోణానికి పాల్పడరు. పది సంవత్సరాలు మీరు చేయలేంది మేము సింపుల్ చెప్పాలంటే పది నెలల కాలంలో చేసి చూపించింది ఇవాళ కాంగ్రెస్ పార్టీ అని నేను చాలా స్పష్టంగా చెప్పగలుగుతున్నాం. అదేవిధంగా ఇంకా మనం చూసుకున్నట్టయితే కేటీఆర్ గారు ఎప్పుడు కూడా విమర్శలకే తప్ప ఏమి ఆయన వర్క్ చేయట్లేదు, మనం చాలా స్పష్టంగా గమనిస్తున్నాం. మరి ఇవాళ ఇలా మా ఖమ్మం జిల్లాలో కూడా మరి సీతారామ ప్రాజెక్ట్ అనేది మొన్న రేవంత్ రెడ్డి గారు వచ్చి దాన్ని ఓపెనింగ్ చేశారు. మరి కేసీఆర్ నేను అడుగుతున్నా, మీరు పది సంవత్సరాల కాలంలో ఏం చేశారు? మీరు అనౌన్స్మెంట్ చేశారు కాళేశ్వరం ప్రాజెక్టు, కాళేశ్వరం ప్రాజెక్టు ఒక శనేశ్వరం ప్రాజెక్ట్ లాగా చేశారు. మరి ఇరవై ఒకటి అక్టోబర్ రెండు వేల ఇరవై మూడు ఏం జరిగింది? మేడిగడ్డ యొక్క పిల్లర్ కూలింది. ఇవాళ అయాలే మీ పాపం మండింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా మొత్తం మీ అవినీతి చిట్టాలను బయటకు వస్తున్నాయి. ఈ రేస్ కోర్సు తోటి మీరు యాభై ఐదు కోట్ల రూపాయలు గడప దాటించలేదా కేటీఆర్? ఇవాళ మీరు చేసినయే మీకు ఉరితాళ్ళు అవుతున్నాయి. కేటీఆర్ మాట్లాడితే నేను జైలుకు పోతా అంటాడు. మరి ఆయనకు అంత సరదా ఏందో అంటే ఆయన ఉద్దేశం ఎట్లుందంటే ఉంటేనేమో సీట్ మీద కూర్చోవాలి, లేకపోతే జైలుకు పోవాలి. ఎందుకు కేసీఆర్ అంత వద్దరా? నన్ను టైం వచ్చినప్పుడు ఖచ్చితంగా నువ్వు జైలుకు పోతావు. మరి ఎవడరా అని నోటికో మీరు తిట్లు తిట్లే మీకు బాగా అలవాటు అయిపోయింది. నోటికేదో అదే మాట్లాడుతున్నారు. ఎవడరా నన్ను అరెస్ట్ చేసేదంటారు, ఏదోదో మాట్లాడుతారు మీరు. మీరు మారక ద్రవ్యాల మత్తులు ఏం మాట్లాడుతున్నారో మరి మాకు అర్థం కావట్లేదు అనిపిస్తుంది. కేటీఆర్ చాలా స్పష్టంగా చెప్తున్నాం, కాంగ్రెస్ పార్టీలో డెవలప్మెంట్ అనేది ఆగదు. ఈ కాంగ్రెస్ పార్టీ అంటే ప్రజలది.